ఒకరోజు ఉదయం ల్యాప్టాప్ ఓపెన్ చేస్తే స్క్రీన్ మీద ఒక line, "Your position has been automated." ఇది సినిమాలో సీన్ కాదు. AI విప్లవం నిజంగా మన డోర్ తట్టుతోంది. తాజాగా టీసీఎస్ పన్నెండు వేల ఉద్యోగులను, గూగుల్ ఆరు వేల ఐదు వందల మందిని, అమెజాన్ తొమ్మిది వేల మందిని కుదించారు. కారణం skill mismatch plus A I automation. World Economic Forum చెబుతుంది, రెండు వేల ముప్పై నాటికి తొంభై రెండు మిలియన్ ఉద్యోగాలు పోతాయి. కానీ అదే సమయంలో నూట డెబ్బై మిలియన్ కొత్త ఉద్యోగాలు AI, డేటా, టెక్ రంగాల్లో వస్తాయి. కానీ ఆ కొత్త రోల్స్కు కావాల్సిన స్కిల్స్ మన దగ్గర ఉన్నాయా? ప్రస్తుతం భారత యువతలో కేవలం ఇరవై శాతం మంది మాత్రమే AI సంబంధిత ట్రైనింగ్ పొందుతున్నారు. ఇదే గ్యాప్ చాలా మందికి జాబ్ లాస్గా, కొంతమందికి జాబ్ గెయిన్గా మారుతుంది. మరో పెద్ద సిగ్నల్, యాపిల్ తమ సిరి టీంలో ఆరు వందల పద్నాలుగు మందిని తగ్గించింది. అదే సమయంలో AI ఆధారిత ఉత్పత్తుల కోసం కొత్త హై పేయింగ్ రోల్స్ని రిక్రూట్ చేస్తుంది. అంటే AI ఒక కెరీర్ కిల్లర్ కూడా, కెరీర్ బూస్టర్ కూడా. తేడా మీరు నేడు నేర్చుకుంటున్న స్కిల్ సెట్. కాబట్టి ఏఐని భయపడడం ఆపు, దాన్ని వాడుకోవడం మొదలుపెట్టు. లేకపోతే రేపటి "Your job has been automated" message me screen మీదే కనిపిస్తుంది.